నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. Kanya rasi వారికి రాబోయే 6 నెలల్లో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. Kanya rasi అధిపతి బుధుడు, బుధవారానికి అధిపతి విష్ణుమూర్తి, గణపతి. కాబట్టి ఆ గణపతి అనుగ్రహం కలగాలని ఈ గణపతి శ్లోకంతో ప్రారంభం చేయడం జరుగుతుంది. శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనకశంకరో దేవః తం వందే కుంజనారణం. మహాగణాధిపతయే నమో నమః. ఈ రోజున Kanya rasi వారికి ఈ 6 నెలల్లో ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. Kanya rasi అధిపతి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. జన్మంలో కేతు సంచారం వల్ల వీళ్ళు వైరాగ్యంలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డిప్రెషన్లోకి వెళ్ళటము, అలాగే ఈ యొక్క జీవితం ఎందుకు అన్నట్టుగా ఆలోచించడము, ఇట్లా ఆలోచనలో ఉంటారు ఈ రాశి వారు ఎక్కువగా. ఎందువల్ల అంటే జన్మకేతు వల్ల, అలాగే విదేశాల ప్రయత్నాలు చేసిన వారికి కేతువు అనుకూలంగా ఉండటం వల్ల జన్మకేతు వల్ల విదేశీయానం అనుకూలంగా ఉంటుంది. అట్లాగే సప్తమంలో రాహు సంచారము, షష్టమంలో శని సంచారం జరుగుతుంది. మరి నవమంలో గురు సంచారం జరుగుతుంది ఈ రాశి వారికి. మరి ఇలా జరగడం వల్ల ఈ రాశి వారికి ఈ యొక్క ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ నెలలు ప్రతికూలంగా ఉంది. అలాగే నవంబర్లో గురుడు వక్రం జరగడం ద్వారా ఆ గురు అనుకూలత రావడం ద్వారా అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవంబరు, డిసెంబరు, జనవరి నెలలు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. మరి ఈ రాశి వారికి చేయు వృత్తి వ్యాపారం ఎలా ఉంటుంది అంటే జన్మకేతు వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనపరంగా ఆర్థిక సమస్యలు వస్తాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. ఎదుటి వారి మీద నమ్మకంతో వ్యాపారం వదిలిపెడితే నష్టపోయే అవకాశాలు ఉంటాయి ఈ రాశివారు. కొంచెం జాగ్రత్త వహించాలి వ్యాపారపరంగా, ఎందుకంటే జన్మకేతు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపార పరంగా. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే జన్మకేతు వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆరోగ్యపరంగా. మరి తగు జాగ్రత్త వహించడము, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్య అనుకూలత వచ్చే అవకాశం ఉంది. ఎందువల్ల అంటే కేతు జ్ఞానకారకుడు జన్మంలో ఉండటము, గురుడు అనుకూలంగా ఉండటం వల్ల ఖచ్చితమైన విద్య, మంచి విద్య చదవడము, విద్యలో రాణింపు ఉండడము, అలాగే ఈ యొక్క చదువులో మంచి ఉన్నత శ్రేణిలో పాస్ అవ్వడం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా మంచి ప్రయత్నాలు చేస్తారు, అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. చక్కటి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, ఉద్యోగంలో విదేశీయానానికి వెళ్ళడం, ఇట్లాంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే జన్మకేతువు సప్తమంలో రాహు సంచారం, షష్టమంలో శని సంచారం, గురుడు మంచి స్థానంలో సంచారం చేయడం వల్ల, గురు బలం ఉండటం వల్ల ఈ రాశి వారికి రాజకీయ రంగంగా ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి రాజకీయ పరంగా. అలాగే ప్రజలను మన్ననలు పొందే అవకాశం ఉంటుంది. అనుకోకుండా ఆకస్మిక ధనలాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ జన్మకేతు వల్ల కొంచెం వైరాగ్యం, అంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావటం, ఇట్లాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి కన్యారాశి వారు. అలాగే వివాహపరంగా చూసుకున్నట్లయితే వివాహంలో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ముందు 3 నెలల్లో కూడా ప్రతికూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు చేసుకున్నప్పటికీ కూడా త్వరగా సబలీకృతం అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సంతానపరంగా కూడా కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి ఈ రాశివారు. అలాగే సినీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు సినీ రంగంగా కూడా ఈ యొక్క గ్రహానుకూలత తక్కువగా ఉండడం వల్ల అనుకున్నటువంటి విజయాలు సాధించడం ఇబ్బంది అవుతుంది. సినిమాలు అవన్నీ కూడా బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు కూడా ముందు 3 నెలలు కూడా ప్రతికూలంగా ఉండడం వల్ల కొంచెం అవకాశాలు తక్కువగా ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తర్వాత అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క నవంబరు, డిసెంబరు, జనవరి నెలలో అయితే కొంచెం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ రియల్ ఎస్టేట్ పరంగా ఉన్నాయి. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ నిల్వలు చేసేవారు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు, వాళ్ళు పెట్టుబడి ఈ 3 నెలలు పెట్టకుండా ఉండటమే మంచిది. ఒకవేళ పెట్టినట్లయితే మీ షేర్లు పడిపోయే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించి షేర్లు పడిపోకుండా జాగ్రత్తగా షేర్లు కొనుక్కోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఈ రకంగా ఈ రాశి వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని కొన్ని అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి చక్కగా ఈ రాశివారు గణపతికి సహస్ర మోదకాలతో విశేషముగా సహస్రం హోమం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ హోమం చేస్తారో తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు. అలాగే ఈ వారాధిపతి బుధుడు అవటం వల్ల, బుధుడికి బుధవారానికి అధిపతి గణపతి అవటం వల్ల గణపతికి విశేషముగా దశభుజ గణపతి, శ్వేతార్క గణపతి హోమం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. చూశారు కదండి. మరి ఈ 6 నెలల్లో ఈ కన్యారాశి వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని చక్కగా మీకు చెప్పడం జరిగింది. తగు పరిహారాలు చేసుకోండి. చక్కగా ఆ గణపతి అనుగ్రహంతో మీకు అనుకూలంగా ఉంచుకునేలాగా చేసుకోండి. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా అన్నిటికీ పరిష్కారం నా దగ్గర దొరుకుతుంది. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. కుంభరాశి వారికి మరి ఆగస్టు నుంచి 6 నెలలు ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ఆగస్టు నెల ప్రతికూలంగా ఉంది, సెప్టెంబర్ నెల ప్రతికూలంగా ఉంది, అక్టోబర్ నెల ప్రతికూలంగా ఉంది, నవంబర్ నెల అనుకూలంగా ఉంది, డిసెంబర్ నెల మిశ్రమంగా ఉంది, జనవరి నెల మిశ్రమంగా ఉంది. ఎందువల్ల ఈ రాశి వారికి అలా ఉందంటే ఏలినాటి శని ప్రభావం వల్ల ఈ రాశివారు ఆరోగ్య సమస్యలు, అట్లాగే ఈ యొక్క అర్ధాష్టమ గురుడు వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఈ రాశి వారికి ఉంది. అలాగే అష్టమ కేతువు, అష్టమంలో కేతు సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. అందువల్ల వీళ్ళు ఏ రంగంలో అడుగుపెట్టినప్పటికీ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధన సమస్యలు ఎక్కువగా ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా కూడా ధన వ్యయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీల గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు, తగు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్య పరంగా అనుకూలతలు ఉన్నాయి. అర్ధాష్టమ గురుబలం తక్కువగా ఉండడం వల్ల అనుకూలత కొంచెం తక్కువగా ఉంటుంది, జాగ్రత్త వహించాలి వీళ్ళు. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు, జాగ్రత్త వహించాలి. అలాగే ఉద్యోగంలో ఉండేవారికి డిమోషన్స్ అవుతాయి, ప్రమోషన్స్ ఆశించేవారు కూడా అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో నిలకడ లేకపోవటం, ఇబ్బందులు ఉండడం అట్లాంటివి జరిగే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. అట్లాగే ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవుతూ ఉంటుంది.
ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా అనుకూలత తక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి, కుంభరాశి వారికి. అట్లాగే వీళ్ళు వివాహపరంగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలతలు ఉంటాయి. ఎందుకంటే ఈ రాశ్యాధిపతి శని అవటం వల్ల, శని భగవానుడు అనుకూలంగా ఉండడం వల్ల, జన్మ శని వల్ల కొంచెం అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం, సంతానపరంగా కూడా ఇబ్బందులు వస్తాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే సంతానం లేని వారికి సంతాన యోగం కూడా ఖచ్చితంగా ఉంటుంది ఈ నెలలో. అదే ఈ నెలల్లో, ఈ 6 నెలల్లో ఖచ్చితంగా సంతాన యోగం ఉంటుంది. అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకి ప్రతికూల యోగం ఉంది, తగు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళు పదవుల నుంచి దిగిపోవటం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. అలాగే ఆరోగ్య సమస్యలు ఉంటాయి, తగు జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఆరోగ్య విషయంలో రాజకీయ నాయకులు. సినీ రంగంలో చూసుకున్నప్పటికీ సినీ రంగం కూడా ప్రతికూలంగా ఉంది. సినీ రంగ అనుకూలత కూడా తక్కువగా ఉంది. వీళ్ళు ధనం మంచినే ప్రాయంగా ఖర్చు అవుతుంది. అనుకున్న సమయానికి షూట్ పూర్తి కాకపోవడం, ఇబ్బందులు పడటం, అట్లాగే రిలీజ్ కాకపోవడం, రిలీజ్ అయినప్పటికీ ప్రజల మన్ననలు పొందడం తక్కువగా ఉండటం, ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల శని భగవానుడు ప్రతికూలంగా ఉండటం వల్ల జాగ్రత్త వహించాలి సినీ రంగంగా కుంభరాశి వారు. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతికూలతలు ఉన్నాయి, తగు జాగ్రత్త వహించాలి. రియల్ ఎస్టేట్ రంగంలో వీళ్ళు మోసాలు చేయటము, అలాగే 2-3 రిజిస్ట్రేషన్ జరగడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. జాగ్రత్త వహించి ముందడుగు వేసినట్లయితే అనుకూలత వచ్చే అవకాశం ఉంటాయి శని భగవానుడి వల్ల. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టే వాళ్ళకి ప్రతికూల యోగం ఉంది, తగు జాగ్రత్త వహించాలి. అలాగే వివాహ సంతానపరంగా అనుకూలతలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పడిపోతూ ఉంటాయి, జాగ్రత్త వహిస్తూ ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి జాగ్రత్తగా పెడుతూ ఉండాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఆ ప్రభావం వల్ల వీళ్ళు అనుకున్నవి ఏమీ జరగవు. వీళ్ళు ఏదైనా పని చేద్దామంటే ముందు ఒక అడుగు వేస్తే 2 అడుగులు వెనక్కి వెళ్ళటం అట్లా జరగడం, ధనం మంచినీటి ప్రాయంగా ఖర్చు అవ్వడము, ఆరోగ్య సమస్యలు, రుణ బాధలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు విశేషముగా సుదర్శన హోమాన్ని చేసుకోవటము, అట్లాగే ఈ యొక్క శని భగవానుడికి విశేషంగా 11 సార్లు రుద్రహోమము, 100 సార్లు రుద్రపారాయణ చేసుకోవటం ద్వారా రుద్రుడు అనుగ్రహంతో శని బాధలు తొలగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. విశేషముగా రుద్రుడికి ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవడం కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ యొక్క కుంభరాశి వారికి ఈ 6 నెలల్లో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని గురించి చక్కగా చెప్పడం జరిగింది. చక్కటి పరిహారాలు మీకు చెప్పడం జరిగింది. మీకు చెప్పినట్టుగానే పరిహారాలు చేసుకోండి. ఆ యొక్క గ్రహానుకూలత మీరు చేకూర్చుకోండి. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే ఈ యొక్క విద్య, ఉద్యోగ, ఆరోగ్య, వివాహ, సంతాన, రుణ బాధలు, రియల్ ఎస్టేట్, వ్యాపారం, వృత్తి ఏ పరంగా అయినా సరే మీకు అన్నిటికీ పరిష్కారం చక్కగా చెప్పి తత్తత్ పరిహారం చేయటం జరుగుతుంది. పరిహారం ద్వారా గ్రహానుకూలత కలిగి మీకు అనుకూల మార్గాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం, ధన్యవాదాలు.